ప్రపంచంలోని కొన్ని ఎత్తైన పర్వతాలు. నంబర్ 5.
నేపాల్ మరియు చైనా సరిహద్దుల్లో ఉండే ఈ మకాలు అనే పర్వతం యొక్క ఎత్తు సుమారు 8485 మీటర్లు, అంటే దాదాపు
27,838 అడుగులు. నంబర్ 4. నేపాల్ మరియు చైనా సరిహద్దుల్లో ఉండే లోట్సే అనే పర్వతం యొక్క ఎత్తు సుమారు 8516 మీటర్లు, అంటే దాదాపు 27,940 అడుగులు.
నంబర్ 3.
నేపాల్ మరియు ఇండియా సరిహద్దుల్లో ఉండే కాంచన్జంగా అనే పర్వతం యొక్క ఎత్తు సుమారు 8586 మీటర్లు, అంటే దాదాపు 28,169 అడుగులు.
నంబర్ 2.
పాకిస్తాన్ మరియు చైనా సరిహద్దుల్లో ఉన్న ఈ పర్వతం యొక్క ఎత్తు సుమారు 8611 మీటర్లు, అంటే దాదాపు 28,251 అడుగులు. నంబర్ 1లో ఏ పర్వతం ఉందో చూద్దాం. నేపాల్ మరియు చైనా ప్రాంతంలో ఉండే ఈ పర్వతం ప్రపంచంలోనే చాలా ఎత్తైంది. ఎందుకంటే దీని పొడవు దాదాపు 8848 మీటర్లు కాగా, అంటే 29,029 అడుగులు. ఇదే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శిఖరం. ఇలాంటి ఫ్యాక్ట్స్ మరికొన్ని తెలుసుకోవడానికి మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.